హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను ఇవాళ బెల్లపు పొడితోటి రవ్వ లడ్లు అయితే చేస్తున్నాను. ఎప్పుడు మనం పంచదారతోనే చేసుకుంటాం కదా, మీరు ఎప్పుడైనా కానీ బెల్లంతో ట్రై చేశారా? అలా చేస్తే కనుక నాకు కామెంట్ చేయండి. కానీ నేనైతే మాత్రం ఫస్ట్ టైం బెల్లంతో ట్రై చేస్తున్నాను. ఎప్పుడు చేసినా కానీ నేను రవ్వ లడ్లు పంచదారతోనే చేస్తాను అనమాట. కానీ ఈసారి మాత్రం నేను బెల్లం ట్రై చేశాను. ఎందుకంటే బెల్లం పొడి మార్కెట్లో అవైలబుల్గా ఉంది. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కుందులు బెల్లం వేసామనుకో అది తరిగేటప్పుడు ఎక్కడో ఒకసారి చిన్న పలుకైనా కానీ తగిలిద్ది. అలా కాకుండా బెల్లం పొడి అనుకో చక్కగా పొడి పొడిగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే బెల్లం పొడి యూజ్ చేసి చేశాను. చాలా చాలా టేస్ట్గా ఉన్నాయి. మా పిల్లలైతే మాత్రం చాలా చాలా ఇష్టపడుతున్నారనమాట. అయితే నేను 2 గ్లాసులు బొంబాయి రవ్వ తీసుకుని 2 గ్లాసులు బెల్లం పొడి తీసుకున్నాను. అంటే స్వీట్ ఎక్కువ ఉండదేమో అని చెప్పి అనుకున్నాను, కానీ స్వీట్ మాత్రం చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఒకవేళ మీరు బెల్లం పొడితో చేసుకోవాలి అనుకుంటే కనుక 2 గ్లాసులు బొంబాయి రవ్వ తీసుకుంటే గ్లాసున్నరే బెల్లం తీసుకోండి. ఎంత స్వీట్ తినాలనిపించే వాళ్ళకైనా కానీ సరిపోయిద్ది. కానీ ఒక్క లడ్డు తినంగానే చాలా ఎక్కువ స్వీట్ అనిపించింది అనమాట. మీరు మాత్రం ఒకవేళ బెల్లంతో చేసుకుంటే కనుక బెల్లం క్వాంటిటీ అయితే తగ్గించుకోండి. తగ్గించుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి అనమాట. అసలు అందులో నెయ్యి వేసి చక్కగా చేసి జీడిపప్పు పెట్టి అసలు తింటుంటే మాత్రం సూపర్గా ఉన్నాయి. మా పిల్లలకు కూడా నచ్చింది. ఎందుకంటే మా పిల్లలు స్వీట్ ఎక్కువగా తింటూ ఉంటారు. అయితే మా పెద్దమ్మాయి కూడా అడిగింది, ఎప్పుడు పంచదారతో చేస్తున్నావు అమ్మ, బెల్లంతో ఏమైనా చెయ్యని. అందుకని చెప్పేసి నేను రవ్వ లడ్లు అయితే ట్రై చేశాను, అసలు ఎలా వస్తాయి అని అనుకుని. కానీ చాలా టేస్ట్గా ఉన్నాయి. మీకైతే మాత్రం కంపల్సరీ నచ్చుతాయి అనమాట. పిల్లలకు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.